Welcome to BaddamsFarmFresh. This is by softwarefarmer baddambhaskarreddy. చూస్తున్నారు కదా, పనులు చాలా బాగా చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి మా ఫార్మ్ ఫ్రెష్ క్యాబిన్. అక్కడ ప్లంబింగ్ చేస్తున్నారు, ఫ్లోరింగ్, పైన రూఫింగ్, దాని తర్వాత బాత్రూమ్ అవన్నీ చాలా స్పీడ్గా చేస్తున్నాం మేము. ఇక్కడ మాది ఫ్లోరింగ్కి ఫైబర్ సిమెంట్ ఫ్లోర్స్ అని కొత్తగా వచ్చాయండి. సో అది చేస్తున్నాం మేము మొత్తం ఫ్లోరింగ్. చూడండి ఇక్కడ ఇది మొత్తము ఫ్లోరింగ్ అనమాట. ఇక్కడ మేము ఫైబర్ సిమెంట్ ఇవి బిర్లా వాళ్ళవి.
चारों चार को मारा करो, चारों चार को मारा करो, काटो।
సో అవి మొత్తం దాంతో మొత్తం ఫ్లోరింగ్ చేస్తున్నాము. ఇవి షీట్స్ సైడ్లో, కిందనేమో ఫ్లోరు, మళ్ళీ పైన ఏటంగా షీట్స్ సేమ్.
वो ग्राइंडर का तो ग्लास जोड़ो। 4 4 4 1 8 करो, 1 4 के तो 4 इंच का ही है ना पाइप।
దాని తర్వాత ఇక్కడ ఇదేమో సైడ్ల వరండా లాగా వస్తుంది, 3 ఫీట్ అటు సైడ్ 3 ఫీట్. ఇదేమో బాత్రూమ్. మేము మామూలుగా రెగ్యులర్ ఇండియన్ స్టైల్ వెళ్తున్నాం ఇక్కడ. తర్వాత ఫ్యూచర్లో వెస్ట్రన్ స్టైల్ ఏమైనా కావాలంటే చేంజ్ చేసుకుందాం అని చెప్పి కొంచెం ఫీజబుల్ అది పెట్టుకున్నాము ఆప్షన్స్. ఇది చూడండి, కొద్దిగా గ్యాప్ ఉంది సైడ్లో. సో అది మొత్తం మేము షీట్స్ వేస్తున్నాము. సో ఉన్న వాడికి మొత్తం వేసేసి ఇక్కడ చూడండి కింద చాలా ఓపెన్ ఉంది. మేము షీట్స్ వేసాక మొత్తం కవర్ అయిపోతుంది అది. కొద్దిగా స్కేరీగా ఉంది ఇక్కడ, ఓకే అలవాటు అయిపోయింది బాగా. సో ఇది బ్యాక్ సైడ్ 5 ఫీట్ ఉంటుంది మొత్తము. ఇది బాత్రూమ్, అది క్లోజ్ అటు సైడ్ నుంచి బాత్రూమ్ ఎంట్రన్స్. సో ఇటు సైడ్ క్లోజ్. చూడండి అక్కడ ప్లంబింగ్ వాళ్ళు మొత్తం పైప్స్ అని ఫిట్ చేస్తున్నారు పైన ట్యాంక్కి వాటర్ ఎక్కేయడానికి.